నెల్లూరును సుందర నగరంగా మార్చేందుకు మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో నిర్లక్ష్యానికి గురై అర్ధాంతరంగా నిలిచిపోయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను పరుగులు పెట్టిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం పెట్టిన పెండింగ్ బకాయిలను చెల్లించి 2 నెలల్లో పనులు పూర్తి చేసేలా లక్ష్యంగా పెట్టుకున్నారు.
నెల్లూరులో మురుగునీరు బయటకు కనిపించకుండా భూగర్భ నీటిపారుదల వ్యవస్థను ఏర్పాటు చేసి స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దాలన్నది మంత్రి నారాయణ చిరకాల స్వప్నం. అందుకోసం 2014 టీడీపీ ప్రభుత్వ హయాంలో 550 కోట్లతో పనులు ప్రారంభించారు. అప్పట్లోనే 80%కు పైగా పనులు పూర్తయ్యాయి. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పెండింగ్ పనులను కక్ష సాధింపుతో అర్ధంతరంగా నిలిపేసింది. దీంతో మురుగునీరు రోడ్లపైనే నిలిచిపోవడం, దోమల వ్యాప్తి పెరగడంతో అనారోగ్యాల బారిన పడ్డామని ప్రజలు చెబుతున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పాలనలో మంత్రి నారాయణ 126 కోట్లు కేటాయించడంతో గుత్తేదారులు పనులు చేసేందుకు ముందుకు వచ్చారు. ఇప్పటికే మూలపేట, వెంగళరావు నగర్ ప్రాంతాల్లో పనులు చురుగ్గా జరుగుతున్నాయి. నగరంలో యూజీడీ పనులు వేగంగా జరగడంపై ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సంగం బ్యారేజీ నుంచి ఇక్కడికి నెల్లూరు టౌన్కి స్వచ్ఛమైన నీరు అందించేదానికి నారాయణ గారు అప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మంచి నీరు అందించే కార్యక్రమం పెడితే దాన్ని జగన్ గారు ఆపేసి, జగన్ ప్రభుత్వం ఆపేసి అందరి ఉసురు తగిలి ఈరోజు 11 సీట్లకు పరిమితమయ్యి అధోగతి పాలయ్యి కనీసం ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దక్కకుండా ప్రజలు తగిన తీర్పు ఇచ్చి అతనికి తగిన గుణపాఠం చెప్పినందుకు మేమంతా హర్షిస్తున్నాము.
అంటే ఇంతకుముందు 10 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి గారు నారాయణ గారు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్ బ్రహ్మాండంగా నెల్లూరు టౌన్లో కానీ రూరల్ నియోజకవర్గాల్లో కానీ 80% పైన పూర్తి చేశారు. జగన్ గారు వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో జగన్ గారి ప్రభుత్వంలో ఇలా రోడ్డు పనులు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్కులు కానీ ఎలాంటివి చేపట్ల.
దోమల సమస్య కానీ ఆరోగ్య సమస్య కానీ 99% తగ్గేదానికి అండర్ డ్రైనేజీ ఉపయోగపడుతుంది మనకి. కాబట్టి అతి త్వరలో చేసి ప్రజలకు అందిస్తారని మా యొక్క ఆకాంక్ష.
ఈ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరుతాయి. మరి నారాయణ గారికి, మరి తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి కార్యక్రమాన్ని పూర్తి చేయమని మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని వారు చేస్తున్నందుకు మేము మా తరపున ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాం మినిస్టర్ గారికి.
ఇబ్బంది ఏమి లేదు. నారాయణ గారు సార్ వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి బాగానే ఉంది, అన్ని బాగానే చేస్తున్నారు. మురికి నీళ్ళన్నీ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది అయితే ఏముండదు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు సంబంధించి 420 కిలోమీటర్ల పైపులైన్ల నిర్మాణంలో ప్రస్తుతం 36 కిలోమీటర్లు మాత్రమే పూర్తి చేయాల్సి ఉంది. కొన్ని చోట్ల మాత్రమే మ్యాన్హోళ్లు, పర్యవేక్షణ ఛాంబర్లు ఏర్పాటు చేయాల్సి ఉంది. వీలైనంత త్వరగా యూజీడీ పనులు పూర్తి చేసి నెల్లూరు నగరంలో మురుగుగుంటలు, దోమలు లేకుండా చేయడానికి ప్రజారోగ్య శాఖ అధికారులు కృషి చేస్తున్నారు. 5 ఏళ్లుగా నిలిచిన పనులను 2 నెలల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతో మంత్రి నారాయణ సైతం ఎప్పటికప్పుడు అభివృద్ధి పనులను పర్యవేక్షణ చేస్తున్నారు.